Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్రంలో సూపర్ సిక్స్ పథకాలలో ఒకటైన పథకం వచ్చేసి ఆడబిడ్డ నిధి పథకం. సో ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయల మహిళల డెవలప్మెంట్ కోసం ఇస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేశారు. పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయి. ఈ అర్హతలు ఉన్నవారికి మాత్రమే డబ్బులు విడుదల చేస్తారు. అయితే అర్హతలు ఏంటి, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ప్ర వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మంత్రులందరితో కలిసి క్యాబినెట్ మీటింగ్ అయితే నిర్వహిస్తున్నారు. సో ఈరోజు జరిగేటువంటి కల్ జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో అసెంబ్లీ సమావేశాలు కూడా ప్రారంభం కానున్నాయి. అయితే మహిళలకు సంబంధించిన ఆడబిడ్డ నిధి పథకం ఈ ఫిబ్రవరి నెలలో అమలు చేస్తారా లేదా వేరే తేదీ ఏదైనా ప్రకటన చేస్తారా, అంటే ఖరారు చేస్తారా, ఈ క్యాబినెట్ మీటింగ్లో చర్చించబోతున్నట్లుగా తెలుస్తోంది. సో మహిళలకు మూడు అర్హతలు కలిగి ఉండాలని తెలియజేయడం జరిగింది. మన యొక్క ప్రభుత్వం వారు అంటే ఈ పథకానికి అప్లై చేసే మహిళలు ఏపీ వాసులై ఉండాలి, అంటే ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వారై ఉండాలి. అలాగే రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. వివాహం అయినా వివాహం కాకపోయినా మహిళలకు కూడా పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు అయితే కలిగి ఉండాలని మన యొక్క ఏపీ సర్కార్ చెబుతున్నారు. అయితే వేరే రాష్ట్రాల నుంచి వలస వచ్చి ఏపీలో నివసిస్తున్న మహిళలు ఈ పథకం ఈ పథకానికి సంబంధించిన వారు అనర్హులు, అంటే వారికి ఈ పథకం వర్తించదు. సో ఎవరైతే అప్లై చేయాలి అనుకుంటున్నారో వారు మీ యొక్క బ్యాంకు అకౌంట్ నెంబర్ అనేది కలిగి ఉండాలి. మరియు క్యాస్ట్ మరియు ఇన్కమ్ సర్టిఫికెట్ అనేది రెడీ చేసి పెట్టుకున్నట్లయితే మీకు ఈ పథకానికి సంబంధించి ఎప్పుడు అప్లై చేసుకోవాలన్నా కూడా ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ, ఆఫ్లైన్లో సచివాలయాల ద్వారా కానీ, మీరు ఆఫ్లైన్ కూడా ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ చేసుకోవడానికి వీలవుతుంది. సో ఈరోజు జరిగే క్యాబినెట్ మీటింగ్లో ఆడబిడ్డ నిధి పథకం ఎప్పుడు అమలు చేస్తారు, ఎంత బడ్జెట్ విడుదల చేస్తారు, పూర్తి వివరాలు తెలియజేస్తారు. అలాగే కలిగే ఈ యొక్క అర్హతలు కలిగిన వారందరూ కూడా నెల నెల పదహైదు వందల రూపాయలు మీ ఖాతాల్లో నేరుగా జమ చేస్తారు. మహిళల డెవలప్మెంట్ కోసం ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు. అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు తీసుకునే మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అయితే వారికి వర్తించదు. సో మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు గతంలో చూసుకున్నట్లయితే ఎన్నికలలో భాగంగా హామీ ఇవ్వడం జరిగింది. ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయలు చొప్పున జమ చేస్తామని చెప్పడం చెప్పడం జరిగింది. అయితే ఈ పదహైదు వందల రూపాయలు నేరుగా వారి యొక్క ఖాతాల్లో డీబీటీ పద్ధతిలో జమ చేస్తాము అని జ అని చెప్పారు. సో ఇంట్లో ఎంతమంది మహిళలు ఉన్నా వారందరి ఖాతాల్లో జమ చేస్తారు. సో ఈ పథకానికి సంబంధించి ఎంత బడ్జెట్ విడుదల చేయబోతున్నారు, ఈ పథకానికి ఎప్పుడు అమలు చేయబోతున్నారు, పూర్తి వివరాలు మనకు త్వరలోనే రానున్నాయి. సో దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సో ఫ్రెండ్స్, మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends, thank you.